BHASKARS AREA YouTube channel స్వాగతం. పోయిన రోజులే చాలా మంచివి, ప్రస్తుతం ఉన్న రోజులు చాలా చెడ్డవి అంటే ఏమో అనుకున్నాం. కానీ మరి గతంలో ఉన్నటువంటి నిర్ణయాలే ప్రస్తుతం మనకు చాలా మంచివిగా అనిపిస్తాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే మరి రాబోయే DSC పరీక్షల్లో ఎవరైతే ఓపెన్ స్కూల్లో చదివినటువంటి అభ్యర్థులు ఉన్నారో అటువంటి అభ్యర్థులను మరి TET మరియు DSCలో అనుమతించకూడదు అంటూ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఎవరైతే ఓపెన్ స్కూల్ చదివినటువంటి అభ్యర్థులు ఉన్నారో అటువంటి వారంతా కూడా రాబోయే TET మరియు DSC పరీక్షలకు అనర్హులుగా కాబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఓపెన్ స్కూల్ చదివితే DSCకి ఛాన్స్ లేనట్టే, TET కు కూడా అనర్హులే. ఇరవై ఐదు వేల మందికి నిరాశ. సుప్రీంకోర్టు తీర్పుతో ఓపెన్ అభ్యర్థులకు చిక్కులు. ఓపెన్ స్కూల్ విధానంలో కోర్సులు చేసిన వారికి ఉపాధ్యాయ అర్హత పరీక్ష రాసే అవకాశం ఉండదని అధికార వర్గాలు తెలిపాయి. వీళ్ళు గతంలో TET పాస్ అయినా ఉపాధ్యాయ నియామకాల్లో దరఖాస్తు చేసేందుకు అనుమతి నిరా నిరాకరించాలని నిర్ణయించారు. ఇటీవల జరిగిన విద్యాశాఖ సమీక్షా సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. దీనిపై ఒకటి రెండు రోజుల్లో స్పష్టత ఇవ్వనున్నారు. దీనివల్ల దాదాపు ఇరవై ఐదు వేల మంది DSCకి దూరమయ్యే అవకాశం ఉంది. National Institute of Open School గతంలో ఇంటర్ ఉత్తీర్ణతతో diploma in education, diploma in elementary education certificate కోర్సులు నిర్వహించింది. వీటిని రెగ్యులర్ డిఎడ్ కోర్సులతో సమానంగా భావించారు. ఈ అర్హతతో అభ్యర్థులు ఇంతకాలం రాష్ట్రంలో నిర్వహించిన TET కు హాజరయ్యారు. TET దరఖాస్తులో అర్హతా కాలంలో డిఎడ్ కు బదులు ఇతరులు అనే కాలంలో వీళ్ళు దరఖాస్తు చేసేవాళ్ళు. కానీ సుప్రీంకోర్టు జనవరిలో ఈ వ్యవహారంపై తీర్పు చెప్పింది. రెగ్యులర్ డిఎడ్ తో ఇది సమానం కాదని పేర్కొంది. నేషనల్ ఓపెన్ స్కూల్ ఇచ్చే సర్టిఫికెట్ తో కేవలం ప్రైవేట్ స్కూళ్లలో టీచర్లుగానే పనిచేయాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో విద్యాశాఖ ఈ తీర్పును అమలు చేయాలని భావిస్తోంది. TET కు DSCకి ఇప్పటికే ఎవరైనా దరఖాస్తు చేసినా వెరిఫికేషన్ లో వీరిని పక్కన పెట్టాలని అధికారులు నిర్ణయించారు. న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉండేందుకే ఇలా చేయాల్సి వస్తోందని ఓ ఉన్నతాధికారి తెలిపారు. కాబట్టి ఎవరైతే ఓపెన్ స్కూల్లో మరి డిఎడ్ ఏదైతే డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ లేదా డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ లాంటి కోర్సులు చేసినటువంటి వారు ఉన్నారో, అంటే డిఎడ్ కోర్సును ఎవరైతే ఓపెన్ స్కూల్ విధానంలో చేసినటువంటి వారు ఉన్నారో అటువంటి వారిని మరి TET కు అనర్హులుగా, అలాగే DSCకి కూడా వారిని అనుమతించకూడదు అనే నిర్ణయాన్ని ఇక్కడ తీసుకున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది కూడా సుప్రీంకోర్టు మరి జనవరిలో ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలోనే విద్యాశాఖ ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎవరైతే ఓపెన్ స్కూల్లో మరి డిఎడ్ లేదా diploma in elementary education certificate అనేది కలిగి ఉన్నారో అటువంటి వారు కేవలం ప్రైవేట్ స్కూళ్లలో టీచర్లుగా పనిచేయడానికి మాత్రమే అవకాశం ఉంటుందని, వారిని రెగ్యులర్ డిఎడ్ చేసిన వారితో సమానంగా చూడకూడదు అంటూ సుప్రీంకోర్టు జనవరిలో తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి విద్యాశాఖ ఈ తీర్పును అమలు చేయాలి అనే నిర్ణయానికి వచ్చినట్టు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి రాబోయే భవిష్యత్తులో ఎటువంటి న్యాయపరమైనటువంటి చిక్కులు రాకూడదు అనే ఉద్దేశంతోనే మరి ఈ నిర్ణయాన్ని విద్యాశాఖ తీసుకున్నట్టు కూడా ఇక్కడ పేర్కొంటూ ఉంది. కాబట్టి ఎవరైతే open school ded కలిగి ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ వార్త నిరాశ కలిగిస్తుంది. అటువంటి ఇరవై ఐదు వేల మంది అభ్యర్థులకు నిరాశ కలిగించే విషయం ఇది. ఓపెన్ స్కూల్ చదివితే ఇక మీదట TET మరియు డిఎస్సికి అనర్హులుగా ప్రభుత్వం పేర్కొంటోంది. ఇప్పటికే మరి ఎవరైనా ఓపెన్ స్కూల్లో డిఎడ్ చేసి TET రాసి క్వాలిఫై అయినా మరి అటువంటి వారిని కూడా అనర్హులుగానే ప్రభుత్వం పేర్కొంటోంది. ఒకవేళ అటువంటి వారు ఎవరైనా డిఎస్సికి అప్లై చేసినా కూడా అప్లై చేసి మరి వారికి ఉద్యోగం వచ్చినా కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ లో పక్కన పెట్టాలి అనే నిర్ణయాన్ని కూడా ఇక్కడ తీసుకోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే open school ded కలిగి ఉన్నారో అటువంటి వారు ఇక మీదట TET మరియు డిఎస్సికి అనర్హులు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఇది ఓపెన్ స్కూల్ చదివితే డిఎస్సికి ఛాన్స్ లేనట్టే అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా TET మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.